హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఒసే కనకం, అలా చూస్తున్నావేంటే, వచ్చి కూర్చుని తినవే అని చెప్పేసి బామ్మ అంటుంది. విస్తరాకుల నుంచి విహారీ లేచిన తర్వాత లక్ష్మి కూర్చొని తింటూ ఉండగా ఈలోపు బామ్మ అంటుంది, ఒసే కనకం, అమెరికా వెళ్ళిపోయాం కదా అని చెప్పేసి ఇక్కడ సాంప్రదాయాలు అలాగే తూచా తప్పకుండా చేస్తూ ఉండాలి అని చెప్పేసి ఈ విధంగా బామ్మ లక్ష్మికి చెప్తుండగా లక్ష్మి మాత్రం విహారీ తిన్న ఇస్తరాకులో భోజనం చేస్తుండగా విహారీ చూస్తూ ఉంటాడు. లక్ష్మి తింటూ తింటూ పూజారి చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటుంది. నీ భర్త తిన్న ప్లేట్లో తినాలని చెప్పేసి పూజారి చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ ఉండగా బామ్మ ఈడ చిలకలు సిద్ధం చేస్తూ ఉంటుంది. అల్లుడు గారు కూర్చోండి అమ్మా అని చెప్పేసి కూర్చోబెట్టిన తర్వాత బామ్మ చిలకలు చుట్టి పెట్టి లక్ష్మి చేతులకు పెడుతుంది కదా వేలకు. ఆ వేలకు పెట్టిన చిలకను లక్ష్మి ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటి అలా చూస్తున్నావు, మనవడికి తినిపించు అని చెప్పేసి బామ్మ అంటుండగా అప్పుడు విహారీ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఏంటి చిలకలా అని చెప్పేసి విహారీ అంటుండగా, అదేంటి బావగారు ఎన్ని సినిమాలలో చూడలేదు, ఇక భార్య తన వేళ్లకు చుట్టుకొని ఉంటే భర్త ప్రేమగా అవి తింటూ ఉంటాడు అని చెప్పేసి రాజ్యం చెప్తూ ఉంటుంది. అదేంటి ఆలోచిస్తున్నావు అని చెప్పేసి బామ్మ అంటుండగా, అల్లుడు గారు మా సాంప్రదాయాలతో ఇబ్బంది పెట్టట్లేదు కదా అని చెప్పేసి ఆదికేశవులు అడుగుతుండగా, అబే అదేం లేదండి, కనకమహాలక్ష్మి చిలకలట బామ్మగారు తినిపించమంటున్నారు కదా అలా చూస్తున్నావేంటి అని చెప్పేసి విహారీ అంట. ఆచారం అంట కదా తినిపించు అని చెప్పేసి అంటుండగా అప్పుడు కనకమహాలక్ష్మి విహారికి చిలకల చుట్టి తినబెడుతూ ఉంటుంది. మరోవైపు ఆ అబ్బాయి శాస్త్ర వాళ్ళను ఆదికేశవ వాళ్ళింటికి తీసుకొచ్చిన తర్వాత, మేడం ఇది ఆదికేశవ వాళ్ళిల్లే, నేను తీసుకొని వస్తారు, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పేసి లోపలికి వెళ్తాడు అబ్బాయి. ఆదికేశవ బాబాయ్ అని చెప్పేసి లోపలికి వచ్చిన తర్వాత, ఏంట్రా బంటి ఇటు వచ్చావు అని చెప్పేసి ఆదికేశవులు అడుగుతుండగా, పట్నం నుంచి వెళ్ళి పెళ్లి బట్టలు చూడడానికి వచ్చారు కస్టమర్స్ అని చెప్పేసి బంటి చెప్తూ ఉంటాడు. ఈ సమయంలో వచ్చారని చెప్పేసి ఆదికేశవులు వెనక ముందు ఆడుతుండగా, మావయ్య గారు మీరు వెళ్ళండి అంటే, బాబు పర్లేదు మావయ్య గారు, ఫస్ట్ వ్యాపారం ముఖ్యం, వెళ్ళండి అని చెప్పేసి అంటుండగా, పదరా బంటి అని చెప్పేసి ఆదికేశవులు బయటికి వెళ్తూ ఉంటారు.
నమస్కారం అమ్మ, నమస్కారం అండి, రండి కూర్చోండి అని చెప్పేసి ఆదికేశవులు వాళ్ళని కూర్చోబెడతారు కదా. చెప్పండమ్మా అని చెప్పేసి అంటుండగా, పద్మాక్షి త్వరలో మా ఇంట్లో పెళ్లి జరగబోతుంది, దానికి కావలసిన బట్టలు కావాలని చెప్పేసి అంటుండగా, చాలా సంతోషం అమ్మ అని చెప్పేసి ఆదికేశవులు అంటాడు. మీకు ఎలాంటి చీరలు కావాలన్నా మా దగ్గర దొరుకుతాయి, ఇప్పుడు తీసుకొస్తాను రండి అని చెప్పేసి బంటి రారా అని చెప్పేసి లోపలికి వెళ్తూ ఉంటాడు ఆదికేశవులు. సహస్ర ఒకసారి విహారికి వీడియో కాల్ చేసి చూడు, బట్టలు తీసుకునేటప్పుడు చూపించాలి కదా అని చెప్పేసి అంబిక అంటుండగా అలాగే పిన్ని అని చెప్పేసి సహస్ర అంటుంది. సహస్ర విహారికి ఫోన్ చేస్తుండగా ఫోన్ ఒక్కసారిగా చూసేసరికి అమ్మో సహస్ర ఈ టైంలో ఫోన్ చేస్తుంది, ఫోన్ ఎత్తానంటే లేనిపోని అబద్ధాలు చెప్పవాలి, ఇక ఎత్తకూడదని చెప్పేసి సైలెంట్ మూలో పెడతాడు.
మళ్ళీ రిటర్న్ కాల్ చేస్తుండగా ఎత్తకపోయేసరికి అంబిక అడుగుతుంది, ఏమైంది సహస్ర, బావ బిజీగా ఉన్నట్టున్నాడు, కాల్ లిఫ్ట్ చేయట్లేదని చెప్పేసి సహస్ర చెప్తూ ఉంటుంది. వెంటనే ఒక్కసారిగా పొలమారుతుంది. అప్పుడు వెంటనే లక్ష్మి వాటర్ తాగిస్తుంది. చాలు అని చెప్పేసి అంటుండగా అల్లుడు గాని ఎవరో తలుచుకున్నట్టున్నారు అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా ఎప్పుడు తలుచుకునే పెళ్ళం పక్కనే ఉంది కదా, ఇంకెవరు తలుచుకుంటారు, ఏయ్ నువ్వు రావే వంటగదిలో పని ఉంది అని చెప్పేసి గౌరీ తీసుకెళ్తుంది. లోపు ఆదికేశవులు లోపల నుంచి చీరలు తీసుకొచ్చిన తర్వాత చీరలన్నీ చూస్తుండగా పద్మాక్షికి ఒక్కసారి పొలమారుతూ ఉంటుంది. అప్పుడు సహస్ర కాస్త వాటర్ తెప్పిస్తారా అని చెప్పేసి అంటుండగా ఇక బయట నిలబడ్డ ఆదికేశవులు కనకం అమ్మ కనకం ఆ నాన్న కొన్ని మంచిని తీసుకురా అని చెప్పేసి అంటుండగా సరే నాన్న తీసుకొస్తానని చెప్పేసి కనకం వాటర్ తీసుకొస్తూ ఉంటుంది. అప్పుడు కనకం వాటర్ తీసుకొస్తుండగా ఇక రాజ్యం నువ్వు ఆగవే అక్కడ, నేను ఉన్నాను కదా, నేను తీసుకెళ్తాను వాటరు అని చెప్పేసి వాటర్ తీసుకొని వస్తుండగా ఇక కనకం మాత్రం లోపలికి వెళ్తూ ఉంటుంది. వాటర్ తీసుకొచ్చిన తర్వాత పద్మాక్షి వాటర్ తాగుతుంది. అమ్మ ఓకేనా అని చెప్పేసి అంటుండగా ఇక సరే అని చెప్పేసి శారీస్ చూస్తుండగా అంబిక సహస్ర మీ బావ కాల్ చేసినా కూడా రిటర్న్ కాల్ కూడా చేయట్లేదు, మరీ మీ బా మీ బావ అంత బిజీగా ఉన్నాడా చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఈ బిజీ గురించి బిజినెస్ గురించి నీకు కూడా బాగా తెలుసు కదా, బి బిజినెస్లో దిగిపోతే నువ్వు కూడా బిజీగా ఉంటావు కదా అని చెప్పేసి సహస్ర అంటుంది. సరే తీసుకున్న చీరలు విహారికి చూపిస్తా అన్నావు కదా, ఇప్పుడే ఇప్పుడే చూడు పిన్ని, ఇక బావకి ఫోన్ చేస్తానని చెప్పేసి ఫోన్ పట్టుకుని పక్కకి వెళ్ళిన తర్వాత ఇక్కడే ఉండి మాట్లాడితే ఏమైపోయింది, అదేదో నాకు కూడా తెలుసు కదా అని చెప్పేసి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. కనకం త్వరగా రామ్మా అని చెప్పేసి వస్తున్నాను బామ్మ అని చెప్పేసి విహారి పక్కన కూర్చోబెట్టి మళ్ళీ వేలకు చిలుకలు చూడుతుండగా ఇక సహస్ర మాత్రం అలా పై పక్కకు వచ్చి విహారికి ఫోన్ చేస్తుండగా ఫోన్ లిఫ్ట్ చేయకపోతే డౌట్ వచ్చేస్తుందని చెప్పేసి విహారి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏదో ఒకటి మాట్లాడితే అయిపోతుందని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ కాల్ మాట్లాడేస్తానని చెప్పేసి ఇక అక్కడి నుంచి విహారి పక్కకు వెళ్తూ ఉండగా అల్లుడు గారికి తిన్నది జీర్ణం కావాలంటే కాస్త మజ్జిగ ఇవ్వు అని చెప్పేసి బామ్మ కనకానికి చెప్తూ ఉంటుంది. పక్కకొచ్చి కాల్ ఎత్తి హలో అని చెప్పేసి అంటుండగా అమ్మయ్య బావగారికి ఇప్పుడు మాట్లాడే అవకాశం వచ్చిందా మాత్రం, I'm sorry, ఇక చాలా బిజీగా ఉన్న శాస్త్రం అని చెప్పేసి విహారీ అంటాడు. ఓకే బావా, నువ్వు ఎవరెవరితోని బిజీగా ఉంటావో నాకు తెలియదా అని చెప్పేసి సహస్ర అంటూ ఉంటుంది. సరే బావా, ఇక
మేము ఒక ఊరికి వచ్చాం పెళ్లి బట్టలకని. వసుధ పిన్ని, అమ్మ, అత్తమ్మ అందరం కలిసి ఒక ఊరికి వచ్చాం బావా అని చెప్పేసి సహస్ర చెప్తుండగా అయితే అని చెప్పేసి విహారీ కంగారుతో అడుగుతూ ఉంటాడు.
లేదు బావా, నేను వీడియో కాల్ చేస్తాను, నువ్వు ఏ శారీ సెలెక్ట్ చేసుకోమంటే ఆ తీసుకుంటాను అని చెప్పేసి అంటుండగా, అమ్మో నేనే ముంబై అని చెప్పాను, ఇది పల్లెటూరు, ఖచ్చితంగా దొరికిపోతానని చెప్పేసి విహారీ మనసులో అనుకుంటాడు. వింటున్నావా, వీడియో కాల్ చేయనా, వద్దొద్దు సహస్ర అని చెప్పేసి అంటుండగా, అదేంటి బావా నేను వీడియో కాలే కదా అడిగింది, అదేదో అడిగినట్టుగా వద్దొద్దని చెప్పేసి అంటున్నావేంటి? సహస్ర అదేం లేదు కాదు, ఆఫీస్లో ఉన్నాను కదా, నువ్వు అన్ని లంగాలు శారీస్ చూపిస్తూ ఉంటే డిగ్నిగా ఉండదు కదా. అవునవును అది కూడా నిజమే బావా.
సరే బావా, నేను తీసుకున్నవి నీకు ఫొటోస్ పంపిస్తాను. సరే it's good idea, నువ్వు పంపించే, అందులో సెలెక్ట్ చేసి పంపిస్తాను. అయినా నా టేస్ట్కి తగ్గట్టు తీసుకోవాల్సిన అవసరం ఏముంది, నీకు నచ్చినవి తీసుకోవచ్చు కదా. అలా నచ్చితే ఇన్నిసార్లు ఎందుకు ఫోన్ చేస్తాను బావా, నీకు నచ్చినవి నేను తీసుకుంటాను. సరే అని చెప్పేసి విహారీ అంటారు. శారీస్ నచ్చాయమ్మా అని చెప్పేసి సహస్ర అంటుండగా, ఏమంటున్నాడు మీ బావ అని చెప్పేసి అంబిక అంటుండగా, ఆఫీసులో వీడియో కాల్ కుదరదు కానీ పిక్స్ తీసి పెట్టమంటాడు. మమ్మీ ఏదైనా నచ్చిందా? ఏమీ నచ్చలే అని చెప్పేసి పద్మాక్షి అంటే దగ్గర అదిరిపోయే బట్టలు ఇక హైలైట్గా ఉంటానే అని చెప్పేసి అంటే ఏమో అనుకున్నాను, మా స్టేటస్ కూడా తగ్గట్టు కూడా బట్టలు కూడా శారీస్ కూడా లేవు అని చెప్పేసి సహస్ర అంటుంది. అందరూ అంత హైప్ ఇచ్చేసరికి మనం కూడా ఆలోచించకుండా క్యూ కట్టమని చెప్పేసి అంబిక అంటూ ఉంటుంది. వీళ్ళ స్టేటస్ ఏంటో ఇప్పుడు అర్థమైంది, ఇంతకంటే గొప్పగా నేయడం వీళ్ళకు రాదు అని చెప్పేసి అంబిక హేళన చేస్తుండగా, అమ్మ నీకు జేరితో నేసిన చీరలు చూపించమంటారని చెప్పేసి ఆదికేశవులు అంటే, మీకు నచ్చిన డిజైన్స్ చెప్పండి అవి నేసి మీకు పంపిస్తామని చెప్పేసి ఆదికేశవులు అంటూ ఉంటాడు. మీరు చూపించిన శారీస్ నచ్చలేదు కదా, కావాలంటే వాళ్ళు డిజైన్స్ చూపిస్తారు అవి నేతురుగాని అని చెప్పేసి యమున అంటుండగా, మిమ్మల్ని కలుగజేసుకోవద్దని ఎన్నిసార్లు చెప్పాలని చెప్పేసి పద్మాక్షి కోపంగా, ఎన్నిసార్లు చెప్పాలి అక్క, అసలు యమున వదిన అన్న దాంట్లో తప్పేముంది, ఆల్రెడీ శారీస్ అన్ని చూపించారు కదా, ఇంకొన్ని శారీస్ చూపిస్తానని చెప్పేసి అన్నారు, దానిలో అపార్థం ఎందుకు తీసుకుంటున్నారని చెప్పేసి వసుధ అంటుంది.
కేశవులు ఇంకొన్ని శారీస్ ఉన్నాయి చూపించండి అని చెప్పేసి అంటుండగా, ఊరంతా ఆదికేశవులు ఆదికేశవులు అని పేరు పోయింది కదా, ఇవేనా నీ చీరలు? అయినా ఇవి షాంపులు మాత్రమే అమ్మా, లోపల మీ తాయెత్తు తగ్గట్టు కొన్ని చీరలు ఉన్నాయమ్మా అని చెప్పేసి ఆదికేశవులు అంటూ ఊరంతా ఎందుకు పేరు అంటున్నారో ఆ చీరలు చూడితే అర్థమవుతుందమ్మా, మరి లోపల పెట్టుకొని ఏం చేస్తున్నారండి, చూపించాలి కదా అని చెప్పేసి పద్మాక్షి అంటుంది. విహారి గారు మజ్జిగ తీసుకోండి అని చెప్పేసి మజ్జిగ తీసుకొచ్చిన తర్వాత ఇదంతా తిన్నా అది తాగితే బయటకు వస్తుందేమో, అంత తిన్నారు కాబట్టి వేడి చేస్తుంది, అందుకే మజ్జిగ తాగండి అని చెప్పేసి లక్ష్మి అంటుంది.
ఇంకా కొంచెం తాగండి. సరే తప్పదా అని చెప్పేసి మజ్జిగ మొత్తం తాగేస్తారు. ఈలోపు ఆదికేశవులు లోపల తీసుకొచ్చిన తర్వాత కాఫీలు టీలు తాగుతారని చెప్పేసి అంటుండగా అవేమీ వద్దు, ముందు చీరలు చూపించండి అని చెప్పేసి పద్మాక్షి అంటున్న అవార్డులను చూసి ఆదికేశవు గారు ఆ పైనున్న అవార్డులేంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. చేసిన పనితనానికి వచ్చిన గుర్తింపు కొన్ని జిల్లా స్థాయిలో కొన్ని రాష్ట్ర స్థాయిలో వచ్చినాయమ్మా అని చెప్పేసి ఆదికేశవులు చెప్తూ ఉంటారు. నేతలో అవార్డులు వచ్చాయా అని చెప్పేసి ఆశ్చర్యపోతుంది యమున. చూసావాక్క, మనిషిని తక్కువ అంచనా వేయకూడదు అని చెప్పేసి వసుధ అంటుంది. సరే సర్లే అని చెప్పేసి పద్మాక్షి అంటుంది. మంచి చీరలు చూపిస్తే మేము కూడా తక్కువ అంచనా వేసేవాళ్ళం కాదు, టైం వేస్ట్, కానీ ముందు చీరలు తీసుకురాపోండి అని చెప్పేసి అంటుండగా ఆదికేశవులు లోపలికి వెళ్తుండగా గ్లాస్ పట్టుకొని లక్ష్మి వస్తూ మాట్లాడుకుంటుండగా ఈలోపు లక్ష్మి అందరినీ చూసి వీళ్ళందరూ ఇక్కడ ఎందుకు వచ్చారని చెప్పేసి గ్లాస్ ఒక్కసారిగా భయంతో ఇక నేలకు వదిలిపెడుతుంది. వెనక్కి తిరిగి చూసిన అందరూ లక్ష్మి అని చెప్పేసి షాక్ అయిపోతారు. అప్కమింగ్లో ఏం జరుగుతుందో తెలుసుకున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.